కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలిపిన సీనియర్ నేత వాసంశెట్టి సత్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ద్రాక్షారామంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర్ కళ్యాణ మండపం నందు పార్టీ సమావేశం జరిగింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం పాలనలో ప్రజలు సుభిక్షంగా సుఖ సంతోషాలతో ఉన్నారని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం పేర్కొన్నారు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మంగళవారం సాయంత్రం ద్రాక్షారామం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి కళ్యాణ మండపం నందు మండల పార్టీ అధ్యక్షులు కొత్తపల్లి శ్రీనుబాబు అధ్యక్షతన తెలుగుదేశం పార్టీ సమీక్ష సమావేశం జరిగింది. ఈ సభకు ముఖ్య అతిథులుగా సీనియర్ నేత వాసంశెట్టి సత్యం, పార్టీ అబ్జర్వర్ కాకినాడ రామారావులు పాల్గొని క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. వాసంశెట్టి సత్యం మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమానికి మంచి ఆదరణ లభించింది అన్నారు. పార్టీ క్యాడర్ అంతా ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు చింతపల్లి వీరభద్రరావు, పెంకె సాంబశివరావు, ద్రాక్షారామ సర్పంచ్ కొత్తపల్లి అరుణ, క్లస్టర్ మండల కమిటీ ఇన్ఛార్జీలు, unit incharge, booth incharge, ward committee, అనుబంధ కమిటీలు, నీటి సంఘం, సొసైటీ అధ్యక్షులు, సభ్యులు పాల్గొన్నారు.
అలాంటి పేరు మాత్రం మేము తెప్పించుకోవాలని ఉండూరు గ్రామం తరఫున క్షమాపణ సభ తెప్పించుకోవాలని ఉండూరు గ్రామం తరఫున క్షమాపణ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం సార్. నమస్తే.
నేను ఎందుకు అడిగానంటే అండి, ఉండూరు సాయి గారు అంటే ఏంటి తెలుసా, ఎలక్షన్లో దున్నేశాడు ఆయన. పడుకో, ఆయన మమ్మల్ని నిద్రపోలేదు, ఆయన నిద్ర, అలాంటి ఆయన నిద్రపోతున్నాడంటే నాకు ఆశ్చర్యమైంది. అది నా బాధ, అది అంతే తప్పించి వేరే బాధ కాదు. సాయి గారు నిద్రపోతున్నారంటే మేము నిద్రపోయినట్టే కానీ ఓకే. అలాగే సాయి గారు లాగే ఆయన స్ఫూర్తిగా తీసుకుని ఎదరికెళ్ళి చేయండి. మీరు చేస్తే మనం చాలా హైలైట్ అవుతాం, సుభాష్ గారు కూడా హైలైట్ అవుతారు, మన నియోజకవర్గం హైలైట్ అవుతుంది, మనం హైలైట్ అవుతాం, మన పనులు మనం చక్కబెట్టుకోవడానికి వీలవుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు మనసులో ఏం పెట్టుకుంటారో తెలుసా, అది చిన్న విషయాన్ని కూడా ఆయన సాయంత్రం అయ్యేటికి ఏ నియోజకవర్గంలో ఎన్ని అయ్యాయి, ఆయన పని అది చూసుకోవటం, వెంటనే హెచ్చరిక, ఏంటి ఏం చేస్తున్నారు మీరు నిద్రపోతున్నారా అని అడిగే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి రోజు కల్పించుకోకూడదనే మా ఆవేదన తప్పించి మిమ్మల్ని ఎవరిని చిన్నపుచ్చాలని కాదు. ఆయన మమ్మల్ని నన్ను అడగరు, సుభాష్ గారిని సాయంత్రం అయ్యేసరికి ఆయన భయపడుతున్నాడు కూడా, దేనికి భయపడ్డాను, ఆయన పని ఆయన చేసుకుపోతాడు ధైర్యంగా. అక్కడి నుంచి అధిష్టానం నుంచి పిలుపు వస్తుందేమో.
సుభాష్ గారి నాయకత్వం, సత్యం గారి నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, కూటమి నాయకత్వం.
మళ్ళీ ఇంకొకరు చెప్పండి, ఎవరు ఇంకొకరు చెప్పండి.
ఇంకా శ్లోకం చెప్పండి, చెప్పండి మళ్ళీ.
తెలుగుదేశం, తెలుగుదేశం, తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం.
మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం, కూటమి నాయకత్వం.
ఒక జ్ఞానోదయం అవుతుంది. దాన్ని బట్టి మీరు అందరూ కూడా వారం రోజుల్లో మంచి గ్రాఫ్ తీసుకొస్తారని నమ్ముకుంటూ మీ అందరికీ శిరస్సు వంచి నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. కాబట్టి ఏంటంటే సుపరిపాలన ఇంటింటికి వెళ్ళాలి. మీరు అందరూ కూడా కొంచెం చేసి 25వ తారీఖు మీరు మన టార్గెట్, సచిన్ గారు ఇచ్చిన టార్గెట్ మనం పూర్తి చేయవలసిందిగా మీ అందరినీ కోరి ప్రార్థిస్తున్నాం.